గతంలో ఎవరో నాకు ఒక సువార్తికుని గురించిన కథను చెప్పారు.
옛날에 이러한 일이 한번 있었다고 합니다. 어떤 그 믿음이 독실하고 돈독했던 한 사람이 있었는데 복음을 많이 전하다가 보니까 주변으로부터 많은 핍박과 외면과 질시를 당하면서 그러한 중에서도 복음의 말씀을 힘써 외치면서 세상을 구제해야 되겠다, 이 세상을 살려야 되겠다는 이 같은 그 믿음을 갖고 열심히 하나님 주신 복음의 도를 전했다고 합니다.
అతను చాలా భక్తిపరుడు మరియు బలమైన విశ్వాసాన్ని కలిగియుండెను. అతడు సువార్తను శ్రద్ధగా ప్రకటించినందున తన చుట్టూ ఉన్న ప్రజల చేత హింసింపబడి తృణీకరించబడెను. అయినప్పటికీ లోకాన్ని రక్షించుటకు అతడు ధైర్యంగా సువార్తను ప్రకటించెను. అతడు ఈ లోకాన్ని రక్షించాలనే దృఢ సంకల్పంతో దేవుని సువార్త యొక్క సత్యమును శ్రద్ధగా ప్రకటించెను.
그런데 한 동네에 가다가 보니까 그 동네 사람들이 모두가 다 그 전도자를 비방을 하고 욕을 하고 돌을 던지고 침을 뱉고 뺨을 치는 일들은 부지기수한 일들이었습니다.
ఒకరోజు అతడు ఒక గ్రామానికి వెళ్ళెను. గ్రామంలోని ప్రజలందరూ అతన్ని అవమానించారు, అతనిపై దూషించారు మరియు రాళ్లతో కొట్టారు. కొందరు అతనిపై ఉమ్మివేసి అతని ముఖంపై కూడా కొట్టారు.
그래도 이 전도자는 흔들림 없이 자기가 해야 할 하나님의 말씀만 전하는 일에만 마음을 온전히 기울였습니다.
అయినప్పటికీ ఆ సువార్తికుడు నిరుత్సాహపడక తన పూర్ణ హృదయాన్ని దేవుని వాక్యమును ప్రకటించే తన కార్యమునందు అంకితం చేసెను.
그래서 그의 이와 같은 태도를 옆에서 무심히 보고 있던 마을 사람 중에 한 사람이 당신은 화가 나지 않습니까?
ఇంతలో గ్రామస్థుల్లో ఒకడు అతని వైఖరిని చూస్తూ ఆసక్తిగా మారెను. అతడు సువార్తికునికి ఇలా ప్రశ్నించెను, మీరు కోపంగా లేదా?
저 사람들이 당신이 아무런 잘못한 일도 없는데 질시하고 모욕적인 언사를 퍼붓고 당신의 일거수일투족에 대해서 비판을 하고 여러 가지 불평과 불만 어린 얘기로서 당신 귀에 들려주고 때로는 침을 뱉기도 하고 뺨도 치기도 하는 일도 부지기수인데 한 번도 화를 내는 일을 못 봤습니다.
మీరు ఏ తప్పు చేయనప్పటికీ వారు మిమ్మల్ని తృణీకరించి అవమానిస్తారు. మీరు చేసే ప్రతి కార్యమునకు వారు మిమ్మల్ని విమర్శిస్తారు మరియు మీ గురించి సణిగి ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. కొన్నిసార్లు వారు మీపై ఉమ్మివేస్తారు మరియు మీ ముఖంపై కూడా కొట్టారు. ఏమైనా మీరు కోపంగా ఉండటం నేనెన్నడూ చూడలేదు.
도대체 어찌된 일입니까? 라고 그 마을 사람 중에 한 사람이 신기하다는 듯이 얘기를 했습니다.
అదెలా సాధ్యము? గ్రామస్థుడు ఆశ్చర్యంగా అడిగాడు.
그러니까 이 전도자가 사람이 사람에게 무언가를 주게 될 때는 자기가 가진 것을 줄 수 있는 것이 이치가 아니겠습니까?
అప్పుడు సువార్తికుడు ఇలా చెప్పెను, ఎవరైనా ఇతరులకు ఏదైనా ఇచ్చినప్పుడు అతను తన వద్ద ఉన్నది మాత్రమే ఇవ్వగలడు, కాదా?
라고 얘기를 했습니다. 그런데 나는 분노라는 것이 없으니 어찌 사람들에게 분노를 나눠줄 수 있겠습니까?
అతను ఇలా కొనసాగించెను, నాకు కోపం లేనందున నేను ఇతరులతో కోపాన్ని ఎలా పంచుకోగలను?
내게는 미움이라는 것을 갖지 못하고 있으니 어찌 사람들에게 미움을 나눠줄 수 있습니까?
నాలో ద్వేషం లేనందున నేను ఇతరులతో ద్వేషాన్ని ఎలా పంచుకోగలను?
사람들에 대해서 질시라는 감정이 없으니 어찌 사람들을 미워하고 싫어하고 시기하고 분내는 이와 같은 것을 나눠줄 수가 있겠습니까?
నేను ఇతరుల పట్ల అసూయ భావాలను కలిగియుండను. కావున నేను కోపాన్ని, ద్వేషాన్ని లేదా అసూయను కలిగియుండనప్పుడు ఇతరులతో ఎలా పంచుకోగలను? అతడు ఇలా ముగించెను, నేను కలిగియున్నది ఇతరులకు ఇవ్వగలను, కాని నేను కలిగియుండనిది ఇతరులకు ఇవ్వలేను.
이러니까 남들에게 갖고 있는 것은 베풀 수 있지만 갖지 못하는 것을 베풀 수가 없습니다.
నాకు ద్వేషం లేదు, నా లోపల కోపం లేదు.
내게는 미움도 없고 분노라는 것도 갖지 못했으니 어찌 저들에게 그런 것을 베풀어 줄 수 있겠습니까?
కావున నేను ఆ విషయాలను వారితో ఎలా పంచుకోగలను?
라는 과연 그리스도인만이 가질 수 있는 이러한 그 품성이 아닐까 하는 생각이 듭니다.
ఇది క్రైస్తవులు మాత్రమే కలిగియుండగలిగే స్వభావమని నేను అనుకుంటున్నాను.
우리가 이 세상을 살아가면서 당하는 여러 가지 많은 불행한 일들과 여러 가지 많은 그 괴로움 가운데서도 항상 우리 안에 그리스도가 계심을 인지하고 그리스도가 항상 내 속에 역사되어 있다는 이 사실을 생각함으로써 세상 만 가지의 그 불행과 만 가지의 고통과 만 가지의 그 고뇌를 하는 이 인생사 가운데서 항상 그 위로 속에서 하나님과 더불어 동행할 수 있음을 예수님께서는 가르침을 주고 있습니다.
మనం ఈ లోకంలో జీవిస్తుండగా మనం విభిన్నమైన దురదృష్టాలను ఎదుర్కొనగలము మరియు అసంఖ్యాకమైన శ్రమలను అనుభవించగలము. ఏమైనా క్రీస్తు మనలో నివసిస్తున్నారని మనమెల్లప్పుడూ మనస్సులో ఉంచుకోవలెను మరియు క్రీస్తు ఎల్లప్పుడూ మనలో పనిచేయుచున్నారని మనంతటా మనం గుర్తించుకోవటం మరవకూడదు. అలా చేయటం ద్వారా ఈ లోకంలో వేలాది దురదృష్టాలు మరియు అన్ని రకాల వేదనలు మరియు శ్రమల మధ్యన మనమెల్లప్పుడూ దేవుని సౌకర్యంతో ఆయనతో కలిసి నడవగలము. యేసుక్రీస్తు కూడా మనకు ఈ పాఠాన్ని బోధించారు.
내가 너 안에 너가 내 안에 참으로 하나님이 함께 하시는 우리라는 사실을 생각하시고 어려운 일이 있을 때마다 하나님의 사람으로서 하나님을 생각하시고 천국을 생각합시다.
యేసు నాయందును నేను వానియందును నిలిచియుందుము అని చెప్పారు. దేవుడు మనతో ఎల్లప్పుడూ తోడైయున్నారని గుర్తుంచుకుంటూ మనం దేవుని ప్రజలుగా కష్టాలు ఎదుర్కొన్నప్పుడెల్లా దేవుణ్ణి మరియు పరలోక రాజ్యాన్ని ఆలోచిద్దాం.